ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, త్రాగునీరు లేక కలుషిత నీరు త్రాగాల్సి వస్తుందని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మారుమూల గ్రామం కాదండి, అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామం. జాతీయ రహదారి ప్రక్కనే ఉన్న జడ్డంగి పిహెచ్సి సమీపంలో ఉన్న ఎస్టీ కాలనీలో గిరిజనులు త్రాగునీటి కోసం అల్లాడుతున్నారు. 20 రోజుల క్రితం చేతి పంపు మరమ్మతులకు గురికాగా పంచాయతీ వారికి చెబితే ఎంపీడీఓ ఆఫీస్ వారు చేస్తారని చెబుతున్నారని పొడుగు లక్ష్మి, వంటి పల్లి పాపారావు, తాటికొండ సతీబాబు అంటున్నారు. ప్రజలు కలుషిత నీరు వలన టైఫాయిడ్, ఇతర వ్యాధులకు గురికాకుండా చేతి పంపు మరమ్మతులు చేయించాలని కోరుతున్నారు. చిన్నయ్యపాలెం, జడ్డంగి, వాల్మీకి నగర్లో కూడా చేతి పంపుల పరిస్థితి ఇలాగే ఉందన్నారు.
పేరు పొడి లక్ష్మి అండి. మా జడ్డంగి అండి, కమ్మరపేట. మాకు బోర్ పోయి 15 నెల రోజులు అవుతుందండి. ప్రెసిడెంట్ గారు చెప్పామండి, పట్టించుకుంటలేదు. ఎండి గారికి అడగమన్నారండి. ఎండి గారి దగ్గర వెళ్ళి మేము చెప్పలేం కాబట్టి ఇప్పుడేమో మేమేమో విలేకరి గారికి చెప్పామండి. చెప్పి మాకు నీళ్ళు కోసం ఇబ్బంది పడుతున్నాం కాబట్టి పేపర్కి ఇస్తున్నామండి. మాకు 4 రోజుల్లో నీళ్ళు ఇవ్వాలండి. నీళ్ళు ఇవ్వకపోతే ఎక్కడ చెప్పాలి అక్కడ చెప్తామండి.
నెల రోజులు అవుతుందండి, మంచినీళ్ళు రావట్లేదు, వాడి నీళ్ళు లేవండి. ఏటికెళ్ళి తెచ్చుకోవాలండి. మరి ఏం చేయాలా? ప్రెసిడెంట్ గారికి చెప్పాము, పట్టించుకోలేదండి. ఎండి గారికి చెప్పమన్నారు. అందుకు కాబట్టి పేపర్ విలేకరు గారు చెప్పామండి. మరి ఇదండి మా పరిస్థితి. ఏం చేసినా మీ దయండి.
అంతే.